హాయ్ మేడం, బాగున్నారండి? ఈరోజు ఒక స్పెషల్ వీడియో అండి. మీకు సైజెస్ కూడా ఏంటో తెలుసా మీకు? ఈసారి 2XL, 3XL, 4XL, 5XL అండి. ఒకటే రకం కలర్ చార్ట్ అండి, రెండు రకాల ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇది కూడా ఒకటి వచ్చి మీకు రియాన్ అండి, చూసారు ఎంత బాగుందో క్వాలిటీ కూడా. ఒకటి వచ్చి మీకు మల్ కాటన్ అండి. రెండు కూడా వేరు వేరు రేట్లు వస్తాయండి. మీకు రియాన్ వచ్చి మీకు కేవలం మీకు 550 రూపాయలు అండి. సైజు కూడా చెప్పాను 2XL to 5XL అండి. జస్ట్ మీకు 550 రూపీస్ అండి. హెవీ క్వాలిటీ అండి, రియాన్ కూడా హెవీ రియాన్ అండి. ఇది వచ్చి మీకు ప్యూర్ మల్ కాటన్ అండి, ఫుల్ లైనింగ్ వస్తుంది అనమాట. ప్రీమియం వర్క్ వస్తుంది ఇది. ఇది వచ్చి మీకు కేవలం మీకు 720 రూపాయలు అండి. ఐటమ్ ఎలా ఓపెన్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. ఒకసారి ఓపెన్ చేస్తాను, మీరు కూడా చూడండి మేడం గారు. ఇదిగోండి ప్యూర్ మల్ కాటన్ అండి, లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ వస్తుంది. ఒకసారి రండి. ఇదిగోండి వర్క్ చూసారు ఎంత బాగుందో, మొత్తం కూడా pure embroidery, heavy knot work అంటారు, అంతా కూడా ప్రీమియం వర్క్ అండి ఇది. ఒకసారి ఇదిగోండి నెక్ కూడా చూసారు ఎంత బాగా ఇచ్చాడు, మొత్తం కూడా not work వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఇలా వస్తుందండి. కలర్ చూపించాను మీకు ఒకసారి, ఇదిగోండి ఇంకొకసారి చూసేయండి. ఇట్లా వచ్చి మొత్తం కూడా మీకు 4 కలర్స్ అండి. ఇలా 4 కలర్స్ వచ్చేస్తాయి. మళ్ళీ ఇదిగోండి ఇదే కాదండి, సైడ్ పాకెట్ కూడా మీకు ప్రొవిజన్ చేస్తాడండి. సైడ్ పాకెట్ ప్రొవిజన్ చేస్తాడు. కింద కూడా మీకు ఫుల్ లైనింగ్ వచ్చేస్తుంది, అది కూడా కాటన్ లైనింగ్ వస్తుంది, మిక్సింగ్ కాదండి. మళ్ళీ ఇది వచ్చి రియాన్ ఫ్యాబ్రిక్ అండి. దీని వరకు వచ్చి మీకు యో పార్ట్ వరకు లైనింగ్ వస్తుంది మేడం. ఇదిగోండి యో పార్ట్ వరకు మీకు వర్క్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా నాట్ వర్కే, దీనికి కూడా మీకు పాకెట్లో ప్రొవిజన్ ఉంటుంది. కానీ ఇది లైనింగ్ మాత్రం యో పార్ట్ వరకే ఉంటుందండి. వీటిలో కూడా కలర్స్ ఒకసారి చూసేయండి. ఇదిగోండి ఇవి కూడా 4 కలర్స్ వస్తాయి.